Renu Desai Telugu ప్రజలకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. power star pawan kalyan మాజీ భార్యగా, సినీ నటిగా ఆమెకు దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. pawan kalyanతో విడాకుల తర్వాత తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె ఎవరిపైనా ఆధారపడకుండా బతుకుతుంది. సోషల్ మీడియాలో తరచూ యాక్టివ్గా ఉండే రేణుదేశాయ్ తన వ్యక్తిగత విషయాలతో పాటు సినిమాలకు సంబంధించిన సంగతులను పంచుకుంటూ ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితులపైన తన అభిప్రాయాలను తెలియచేస్తూ ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా ఏ విషయాన్నైనా ఓపెన్గా మాట్లాడటం రేణుదేశాయ్కి అలవాటు. వీరిద్దరూ విడిపోయారన్న మాటే కానీ pawan kalyan, రేణుదేశాయ్లు ఇప్పటికీ ఒకరి పట్ల ఒకరు అభిమానం చూపించుకుంటూ ఉంటుంటారు. అయితే కొందరు ఆకతాయి pawan kalyan fans మాత్రం వీరిద్దరి సత్సంబంధాలను చెడగొడుతూ ఉంటారు. ప్రతిసారి రేణుదేశాయ్ గడ్డిపెట్టినా ఏమాత్రం బుద్ధి తెచ్చుకోకుండా ఆమె చేత చివాట్లు తినడానికి రెడీగా ఉంటారు. కొద్ది రోజుల క్రితం ఆమె ఓ పూజ చేసుకుంటుంటే వదిన గారు మీరు అనవసరంగా అన్నయ్యను వదిలిపెట్టావని ఓ నెటిజన్ కామెంట్ పెట్టగా దానికి ఆమె నేనేమీ పవన్ను విడిచిపెట్టలేదని, ఆయనే తనను వదిలిపెట్టారని స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు. ఇటీవల అకిరానందన్ పై నెగిటివ్ కామెంట్స్ పెట్టిన ఓ వ్యక్తిపై రేణుదేశాయ్ విరుచుకుపడ్డారు. అకిరా ఫేస్ నచ్చకుంటే చూడకు, నీకు సిగ్గు లేకుండా నా అకౌంట్ ను ఫాలో అవుతూ నా కొడుకు మీద కామెంట్స్ చేస్తావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నా గురించి చెత్తవాగుడు వాగినా భరిస్తాను, కానీ నా పిల్లల మీద నెగిటివ్ కామెంట్స్, ద్వేషాన్ని, విషాన్ని చిమ్మితే మాత్రం ఊరుకోనని రేణుదేశాయ్ హెచ్చరించారు. pawan kalyanతో విడిపోయిన తర్వాత తనదైన లోకంలో ఉంటున్న రేణుదేశాయ్ పర్యావరణ కార్యకర్తగా, జంతు ప్రేమికురాలుగా యాక్టివ్గా ఉంటున్నారు. తనకు తోచినంత సాయం చేయడంతో పాటు అభిమానులను కూడా విరాళాలు కోరుతూ జంతువుల శ్రేయస్సు కోసం శ్రమిస్తున్నారు. పర్యావరణం, మూగ జంతువుల సంరక్షణకు సంబంధించిన సోషల్ మీడియాలను పలు పోస్టులు పెడుతూ రేణుదేశాయ్ తన పెద్ద మనసును చాటుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఓ పెట్కు సర్జరీ చేయించాలని, ఇందుకోసం విరాళాలు ఇవ్వాల్సిందిగా దాని ఆరోగ్య పరిస్థితిని తెలుపుతూ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆమె ఓ పోస్ట్ పెట్టారు. కానీ దానికి స్పందించి కేవలం ఓ 10 మంది మాత్రమే విరాళాలు ఇచ్చారట. ఈ విషయాన్ని స్వయంగా రేణుదేశాయ్ మరో పోస్టులో వెల్లడించారు. తనకు దాదాపు 1.1 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారని, కానీ కేవలం 10 మంది మాత్రమే విరాళాలు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మందికి పెట్స్ అంటే ఇష్టం ఉండడంతో ఎక్కువ మంది స్పందిస్తారని ఊహించానని, అయితే ఇలాంటి రెస్పాన్స్ మాత్రం అంచనా వేయలేదని రేణుదేశాయ్ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఆమె పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. అది చూసిన నెటిజన్లు ఆమె ఫాలోవర్స్ పై మండిపడుతున్నారు. వారికి ఏమాత్రం మనసు లేదని, మూగజీవాలపై జాలి లేదని రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.